Welcome to the M M Media Matics. Bharat Pakistan మధ్య కొనసాగుతున్న ఈ ఉద్రిక్తతను తగ్గించడానికి తదుపరి చర్యలు కొనసాగించాలని భారత్ పాకిస్తాన్ యొక్క డీజీఎంఓ సమావేశంలో నిర్ణయించినట్లుగా భారత్ ఆర్మీ ప్రకటించింది. అయితే మే పది, పన్నెండు తేదీల్లో జరిగిన హాట్లైన్ చర్చల్లో భాగంగా ఓ ప్రకటన చేసింది. ఒక్క బుల్లెట్ కూడా పేల్చకూడదని, సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న సైనికుల్ని తిరిగి వెనుకకు మళ్లించాలని చెప్పుకొచ్చింది. అంతేకాకుండా సింధు జలాల ఒప్పందాలపైన కానీ కశ్మీర్ విషయంపై కానీ ఎలాంటి చర్చలు జరగబోవని భారత్ తేల్చి చెప్పేసింది. పాకిస్తాన్పై దాడులు ఆపాలి అంటే, పాకిస్తాన్పై యుద్ధం ఆపాలి అంటే భారతదేశం ఓ గట్టి నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగానే భారతదేశం యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఓ ప్రకటన చేశారు. పాకిస్తాన్పై ఒకవేళ మేము యుద్ధం యుద్ధం ఆపాలి అంటే ఉగ్రవాదుల విషయంలో కానీ కశ్మీర్ విషయంలో కానీ ఎలాంటి ఒప్పందం జరిగేదే లేదు, ఎలాంటి చర్చలు జరగవు, మేము వెనుకకు మళ్ళేదే లేదని స్పష్టం చేశారు. అయితే ఈ విషయానికి భయపడిన పాకిస్తాన్ ఓ ప్రకటన చేసింది. భారత్తో శాంతి చర్చలకు మేము సిద్ధంగా ఉన్నామని పాకిస్తాన్ యొక్క ప్రధానమంత్రి షహబాజ్ షరీఫ్ చెప్పుకొచ్చారు. అయితే పాకిస్తాన్లోని కమ్రా వైమానిక దళాన్ని సందర్శించడానికి వచ్చిన పాకిస్తాన్ యొక్క ప్రధానమంత్రి ఈ విధంగా మాట్లాడుకుంటూ వచ్చారు. అసలు కమ్రా వైమానిక దళాన్ని సందర్శించడానికి ఎందుకు వచ్చారు అంటే భారత్ చేసే దాడుల ఫలితంగా పాకిస్తాన్ యొక్క కమ్రా వైమానిక దళం పూర్తిగా ధ్వంసమైపోయింది. అయితే ఎలా ఉంది అని సందర్శించడానికి వచ్చిన పాకిస్తాన్ యొక్క ప్రధానమంత్రి ఈ విధంగా మాట్లాడుకుంటూ వచ్చేశారు. మేము శాంతి చర్చలకు సిద్ధంగా ఉన్నాం, ఎలాంటి దా ఎలాంటి దాడులకు పోనివ్వమని చెప్పుకొచ్చారు. అంతేకాకుండా శాంతి చర్చలతో పాటు కశ్మీర్ విషయాన్ని గురించి కూడా శాంతిపరంగా చర్చించుకుందామని చెప్పుకొచ్చారు. భారత్ చేస్తున్న ఈ దాడులకు కానీ భారత్ భారతదేశంలోని కార్యకర్తలు కానీ ప్రధానమంత్రి మాట్లాడిన మాటలకు కానీ భయపడిపోయిన పాకిస్తాన్ ఓవైపు భయపడుతూనే మరోవైపు కుక్క తోకర వంకర అన్నట్టు కుక్క బుద్ధిని చూపిస్తుంది. ఆల్రెడీ ఒకసారి భా కాల్పుల విరమణ ఒప్పందానికి మీరు సిద్ధం అవ్వండి, మేము కాల్పుల విరమణ ఒప్పందానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి భయపడిపోయి కాల్పుల విరమణ ఒప్పందం ప్రకటన చేసిన పాకిస్తాన్ మళ్ళీ ఓవైపు మేము పా కాశ్మీర్ ఇప్పటి వరకు మూడు యుద్ధాలు జరిగాయి. పాకిస్తాన్కి భారతదేశానికి మధ్య ఇప్పటి వరకు మూడు యుద్ధాలు జరిగాయి. కానీ కాశ్మీర్ విషయంలో ఎలాంటి ప్రాబ్లం జరగలేదు. ఇప్పటి వరకు మూడు యుద్ధాలు జరిగినా కూడా భారత్ సాధించింది ఏమీ లేదు. కాబట్టి భారత్ పాకిస్తాన్ కలిసి రెండు శాంతి చర్చలతో కొనసాగించాలని, శాంతిపరంగా కూర్చొని మాట్లాడుకుందామని చెప్పుకొచ్చాయి. ఓవైపు భయపడుకుంటూనే చెప్తూనే మరోవైపు తన కుక్క బుద్ధిని చూపిస్తుంది పాకిస్తాన్. అయితే ఈ విషయాన్ని బట్టి చూస్తే పాకిస్తాన్ యొక్క ప్రధానమంత్రి ఏం చెప్పుకొస్తున్నాడు? ఎప్పటికైనా కాశ్మీర్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు, కాకపోతే కాశ్మీర్ గురించి నిదానంగా కూర్చొని మాట్లాడుకుందాం అన్నట్లుగా మాట్లాడుతున్నాడు. అయితే ఇదే విషయం పైన కాశ్మీర్ గురించి కూడా మాట్లాడుకుందాం, నిదానంగా కూర్చొని మాట్లాడుకుందాం, శాంతి చర్చల ఒప్పందం గురించి కాశ్మీర్లో బాగా కాశ్మీర్ కూడా ఉంది అని కూడా చెప్పుకొచ్చాడు. అయితే నిదానంగా కూర్చొని మాట్లాడుకొని అందులో ఉగ్రవాదుల విషయం గురించి కూడా చర్చించుకుంటూ వద్దాం, ఉగ్రవాదులకు వ్యతిరేకంగా ఇరు దేశాలను కలిసి పోరాడుదామని చెప్పుకుంటూ వస్తున్నాడు. భారత్ పాకిస్తాన్ మధ్య దాడులు జరుగుతున్న ఈ నేపథ్యంలో త్వరలోనే పాకిస్తాన్కి రాజకీయ పరంగా ఎన్నికలు జరిగే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. అయితే అదే విషయాన్ని దృష్టిలో పెట్టుకొని పాకిస్తాన్ భారత్ చేతిలో కుప్పకూలిపోయిన పాకిస్తాన్ ఏం చేయాలో అర్థం కావట్లేదు. మైండ్ పని చేయలేక పని చేయక ఎక్కడ ఏం చెప్తుందో కూడా అర్థం కావట్లేదు. తన యొక్క పేరుని ఎలా నిలబెట్టుకోవాలి, పాకిస్తాన్ని ఎలా నిలబెట్టుకోవాలి, పాకిస్తాన్ యొక్క ప్రజలపైన వారి యొక్క తలని ఎలా ఎత్తుకొని చూపించాలనే భయంతో చాలా వణికిపోతూ ఉన్నారు పాకిస్తాన్ యొక్క ప్రధానమంత్రి కానీ, రక్షణ శాఖ మంత్రి కానీ, విదేశాంగ శాఖ మంత్రి కానీ, అక్కడ యొక్క మంత్రులు కానీ, మిలిటెంట్స్ కానీ. అయితే ఇంత జరుగుతున్నా కూడా పాకిస్తాన్లో ఫేక్ ప్రచారాలు ఆగట్లేదు. అయితే ఆఖరికి సె సెనెట్ మంత్రులు కూడా వారి యొక్క ఫేక్ ప్రచారాన్ని కొనసాగిస్తూనే ఉన్నారు. ఏమని అంటే బ్రిటిష్ వార్తలో భాగంగా పాక్ యొక్క గగ గగనతలంలో పాకిస్తాన్ యొక్క ఎయిర్ ఫోర్సులకి అడ్డే లేదు, అడ్డు చెప్పేదే లేదు అని చెప్పి బ్రిటిష్ యొక్క వార్తా సంస్థ the daily హెడ్లైన్లో ఒక ఒక లైన్ వచ్చిందని చెప్పి పాకిస్తాన్ యొక్క సెనెట్ మంత్రులు బట్ట బయలు చేస్తున్నారు. అది అది ఫేక్ ప్రచారం అని తెలిసిన తర్వాత కూడా చాలా డేర్గా చెప్పడానికి ముందుకు వస్తున్నారు. ఇంకా ఎన్ని రోజులు ఇలా కొనసాగిస్తారో అర్థం కావట్లేదు. ఇంత జరిగిన తర్వాత కూడా ఏ మాత్రం కూడా వణుకు భయం లేకుండా చాలా గట్టిగా ప్రచారాలు చేసుకుంటున్నారు. ఎలాగైనా భారతదేశాన్ని తక్కువ చూడాలి, ఎలాగైనా పాకిస్తాన్ని ఎక్కువ చేసి భారతదేశాన్ని తక్కువ చేసి చూడాలి, భారత్పై నిందలు మోపాలి, భారతదేశంపై ఈర్ష్య అసూయలు పెంచేలా చూడాలి అని పాకిస్తాన్ ప్రయత్నిస్తున్న ఈ ప్రయత్నంలో భాగంగానే పాకి భారతదేశం మా నడిబొడ్డులోకి కాకుండా నడిబొడ్డుని దాటి ఔటర్ బార్డర్ కూడా వెళ్ళిపోయింది అని, దానికి కారణం ఆఫ్ఘనిస్తాన్ అని, భారతదేశం ఆఫ్ఘనిస్తాన్ యొక్క ప్లేస్ని యూజ్ చేసుకుని మాపై దాడులు చేసిందని భారత్పై నిరాధార ఆరోపణలు చేస్తున్నారు. ఎందుకంటే మన మిసైల్ యొక్క బలం వాళ్ళకి తెలియదు కాబట్టి మనపై ఎలాగైనా తప్పుడు ఆరోపణలు మోపాలి అనే ఉద్దేశంతో ఆ విధంగా మాట్లాడుకుంటూ వస్తుంది. కానీ మన యొక్క బలం వాళ్ళకి రియల్గానే తెలుసు తెలుసు కాబట్టి ఏం చేయాలో తోచని పరిస్థితిలో మనపై నిందలు మోపడానికి ట్రై చేస్తుంది. అయితే ఆ విషయంలో భాగంగానే ఆఫ్ఘనిస్తాన్ యొక్క మంత్రి అవ్లావ్ అమీర్ దీన్ని ఖండించారు. మా మా భూభాగంలోకి అసలు పాకిస్తాన్లు ఎవరూ రాలేదు, మా భూభాగంలోకి అసలు భారత్ అడుగే పెట్టలేదు అని చెప్పుకొచ్చింది ఆఫ్ఘనిస్తాన్ యొక్క మంత్రి. అయితే ఈ విషయం పైన మా యొక్క మంత్రి జయశంకర్ మాట్లాడుతూ ఆఫ్ఘా అవ్లావ్ అమీర్కి ఫోన్ చేసి నేను మాట్లాడాను, అతనికి ధన్యవాదాలు చెప్పాను. భారత్కి ఆఫ్ఘనిస్తాన్కి మధ్య జరుగుతున్న ఏ నిందలపై మీరు ఖండించినందుకు మీకు ధన్యవాదాలు చెప్పుకొస్తున్నాము. ఇకపై నుంచి భారత్కి ఆఫ్ఘనిస్తాన్కి మంచి స్నేహ సంబంధాలు కుదురుతాయని, మీరు ఎలాంటి ఎదుగుదలకు సంబంధించి అయినా కానీ ఎలాంటి ముందడుగు చర్యలు కానీ మేము మీకు అండగా ఉంటామని చెప్పుకొచ్చారు జయశంకర్. ఏది ఏమైనా ఈ నెల పద్దెనిమిది వరకు కాల్పుల విరమణ ఒప్పందం జరిగిన విషయం తెలిసిందే. కాల్పుల విరమణ ఒప్పందం ఈ నెల పద్దెనిమిది తర్వాత ఏం జరుగుతుందో చూడాలి. ఇరు దేశాల మధ్య కాల్పులు జరుగుతాయా లేదంటే శాంతి ఒప్పందాలు కుదురుతాయా చూద్దాం. నేను చేస్తున్న ఈ సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే నేను వీడియో చేయగానే వెంటనే అప్డేట్ మీ వరకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.